Budget 2026 వచ్చేసింది. అందరూ టీవీల ముందు కూర్చుని ఆశగా ఎదురుచూసింది దేనికోసం? ట్యాక్స్ స్లాబ్లో ఏమైనా మార్పు ఉంటుందా, పన్ను తగ్గుతుందా అని. నిజం చెప్పాలంటే స్లాబ్లోనూ మార్పు లేదు, స్టాండర్డ్ డిడక్షన్లోనూ మార్పు లేదు. కానీ అంతమాత్రాన నిరాశపడకండి. మన పర్స్ని డైరెక్ట్గా ఎఫెక్ట్ చేసే 14 ముఖ్యమైన విషయాలు ఈ బడ్జెట్లో ఉన్నాయి. ఫారిన్ టూర్ వెళ్లేవారికి, షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేవారికి, ముఖ్యంగా మన ఎన్నారైలకు పెద్ద మార్పులే వచ్చాయి. అవేంటో ఫాస్ట్గా చూసేద్దాం. మొదటి విషయం, 2026 ఏప్రిల్ 1 నుంచి మన దేశంలో కొత్త ఆదాయపు పన్ను చట్టం అమల్లోకి వస్తుంది. ఇదేదో కష్టమైన విషయం అనుకోకండి. సామాన్యులు కూడా చాలా సులభంగా IT returns file చేసుకునేలా కొత్త సింపుల్ ఫామ్స్ రాబోతున్నాయి. ఇది మిడిల్ క్లాస్ వాళ్లకు గుడ్ న్యూస్. ఇప్పటి వరకు ఫారిన్ టూర్ ప్యాకేజీలపై 20% TCS కట్ చేసేవాళ్లు. దాన్నిప్పుడు భారీగా తగ్గించి కేవలం 2 శాతానికి మార్చారు. విదేశాలకు చదువుకోవడానికి వెళ్లే విద్యార్థులకు, వైద్యం కోసం వెళ్లేవారికి కూడా ఇకపై 2% TCS కడితే సరిపోతుంది. చేతిలో డబ్బులు మిగులుతాయి. విదేశాల నుంచి పర్సనల్ యూజ్ కోసం ఏమైనా వస్తువులు తెచ్చుకుంటే ఇకపై కస్టమ్స్ డ్యూటీ తక్కువ పడుతుంది. 20 శాతంగా ఉన్న డ్యూటీని 10 శాతానికి తగ్గించారు. సో ఫారిన్ నుంచి ఎలక్ట్రానిక్స్ లాంటివి తెచ్చుకోవడం ఇప్పుడు కాస్త చీప్ అవుతుంది. ఇన్వెస్టర్లకు ఇది కాస్త చేదు వార్త అనే చెప్పాలి. షేర్ మార్కెట్లో F&O trading చేసేవాళ్లకు ట్యాక్స్ పెంచేశారు. మరో విషయమేంటంటే, కంపెనీలు తమ షేర్లను తిరిగి కొనుగోలు చేసే బైబ్యాక్ ద్వారా వచ్చే లాభాన్ని ఇకపై క్యాపిటల్ గెయిన్స్ కింద లెక్కేస్తారు. దీనివల్ల పన్ను భారం పడే ఛాన్సుంది, గమనించండి. విదేశాల్లో ఉండే భారతీయులు ఇండియాలో ఉన్న తమ స్థలం అమ్మాలంటే ఇకపై పెద్ద తలకాయ నొప్పి ఉండదు. స్థలం కొనేవారి పాన్ కార్డ్ నెంబరుంటే చాలు, TDS కట్టేయొచ్చు. దీనికోసం ప్రత్యేకంగా టాన్ నెంబర్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇవే కాకుండా ఇంకా కొన్ని చిన్న చిన్న మార్పులు ఉన్నాయి. ఒకవేళ మీరు ట్యాక్స్ రిటర్న్స్ తప్పుగా ఫైల్ చేస్తే దాన్ని సరిదిద్దుకోవడానికి ఇకపై మార్చి 31 వరకు టైం ఉంటుంది. వాహన ప్రమాదాల బీమా క్లెయిమ్ ద్వారా వచ్చే వడ్డీపై ఇకపై ఎలాంటి పన్ను ఉండదు. ఒకటి కంటే ఎక్కువ కంపెనీల్లో షేర్లు ఉన్నవాళ్లు ఇకపై ఫామ్ 15GHని నేరుగా డిపాజిటరీకే ఇవ్వచ్చు. క్లుప్తంగా చెప్పాలంటే, ట్యాక్స్ స్లాబ్ తగ్గకపోయినా రూల్స్ ఈజీ అయ్యాయి, ఫారిన్ ప్రయాణాలు చవక అయ్యాయి. ఈ బడ్జెట్ మార్పుల గురించి మీరేమనుకుంటున్నారు? కింద కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫినాన్షియల్ అప్డేట్స్ కోసం Money News Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.